జాతస్యహి ధృవో మృత్యుహ్.... గీతా సౌరభాలు కార్యక్రమానికి పునఃస్వాగతం. జాతస్యహి ధృవో మృత్యుహ్ ధ్రువం జన్మ మృతస్య చ తస్మాత్ అపరిహార్యార్థే సత్వం శోచితుమర్హసి. పుట్టిన వానికి మృత్యువు తప్పదు, మరణించిన వారికి పునర్జన్మ తప్పదు. కాబట్టి తప్పింపశక్యము కానటువంటి ఈ విషయములను గూర్చి దుఃఖించుట తగదు. ఎందుకంటే జాతస్య మరణం ధ్రువం అని చెబుతూ ఉంటారు కదా మన వాళ్ళందరూ కూడా, పుట్టిన వాడు చావక మానడు కాబట్టి చచ్చేది ఎట్టగో చస్తాడు. ఎందుకంటే దీని గురించి పెద్దగా ఆందోళన పడి ఏడ్చి పదువులను ఏడిపించి అందరినీ పిలిచి ఓ ఇచ్చేయటం ఏమీ లేదు. ఎంతసేపు ఉన్నంత వరకే మనం మంచి కార్యాలు చేస్తూ మానవ సేవ మాధవ సేవగా భావించి ఈ సమాజానికి మనం ఏమి చేయాలి, ఏమి చేయగలుగుతాం, ఎంతవరకు చేశామని భావించడం వరకే మన యొక్క విద్యుక్తమైన కర్తవ్యం అని చెప్పి గీతాచార్యుల వారు మనకి ఈ విధంగా తెలియజేసి ఉన్నారు.